నమస్తే, నేను మీ సతీష్. రప్ప రప్ప నరుకుతాం అంటూ రెచ్చగొట్టేటువంటి ధోరణిలో నిన్నటి సత్తెనపల్లి జగన్మోహన్ రెడ్డి రెంటిపాళ్ల గ్రామం మరి ఆ పర్యటనకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆయన వెంట వచ్చినటువంటి రౌడీ మూకలు లేదంటే కనుక గోండాలు, ఎస్ ఖచ్చితంగా ఇలాగే అనాలి. ఎందుకంటే ఎవరు కూడా సభ్య సమాజంలో మనం బయట బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలో లేదు ఆ రకమైనటువంటి ప్రవర్తన లేదంటే కనుక విభేదాలు సృష్టించేలాగా, విద్వేషాలు రెచ్చగొట్టేలాగా అలాంటివి ఎక్కడా చేయకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్నటి సత్తెనపల్లి పర్యటన మొత్తం కూడా ఇదే తీరులో కొనసాగింది అనేటువంటిది మాత్రం ఆయన ఈ రోజున మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా చూస్తే అర్థమవుతుంది. అయితే ఆ రకమైనటువంటి ప్లకార్డులు పట్టుకున్నటువంటి వాళ్ళలో ఒక వ్యక్తిని ఏదైతే గనక ఆ ప్లకార్డ్ మీద కూడా గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్లు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ysrcp వచ్చిన వెంటనే ఒక్కొక్కళ్ళని నరుకుతాం నా కొడకల్లారా అంటూ ఇంత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఒక ఒక రాజకీయ నాయకుడి పర్యటనలో ఇలాంటి ప్లకార్డులు పెట్టుకుని వెళ్ళడం అంటే అది ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి అంశం. మరి దాన్ని ఖండించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆ ప్లకార్డు ప్రదర్శించినటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేస్తే మనకి ప్రజాస్వామ్యంలో ఉన్నామా, అసలు డెమోక్రసీ అనేది ఉందా లేదా అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా చర్చనీయాంశంగా మారినాయి. మరి అసలు ఆ ప్లకార్డుల ప్రదర్శన కావచ్చు, దానిపైన జగన్మోహన్ రెడ్డి స్పందన కావచ్చు, ఎలా చూడాలి అనేటువంటిది మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, సభ్య సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా లేదంటే కనుక విభేదాలు సృష్టించేలాగా ఇలాంటి పదాలు వాడడం కానీ లేదా అలాంటి ప్రవర్తన శైలి కానీ ఖచ్చితంగా అది ఖండించాల్సింది, దాన్ని వ్యతిరేకించాల్సిందే. కానీ జగన్మోహన్ రెడ్డి రప్పా రప్పా నరుకుతాం, రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే ప్రారంభిస్తాం అని చెప్పేసి అని నా కొడకల్లారా ఇలాంటి పదాలతోటి మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే కూడా నిజంగా చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇలాంటి పదాలు ఉపయోగించి ఆ ప్లకార్డులతోటి రెచ్చగొట్టినటువంటి వ్యక్తులు వాళ్ళపైన ఈ రోజున ప్రభుత్వం చర్యలు తీసుకుంది, పోలీసులు ఏదో కేసు పెట్టి అరెస్ట్ చేస్తే మనం అసలు డెమోక్రసీలో ఉంటున్నామా, ప్రజాస్వామ్యం అనేది ఆంధ్రప్రదేశ్లో బతుకుందా అని చెప్పేసి ఆయన ఎంతో అసలు చాలా ఆవేదన చెందుతా ఉన్నారు. ఏం చెప్తారు దీనిపైన?
జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఒక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారిని నడి బజారులో కాల్చి చంపమని కూడా ఆయన మాట్లాడాడండి.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య
మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అట్లాంటి వ్యక్తి ఇంతవరకు మన భారత ప్రజాస్వామ్యంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ అటువంటి ప్రత్యర్థుల్ని మాట్లాడిన సందర్భం లేదు. ఇది ఒక కొత్త తరహా సంస్కృతి మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారితోనే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి మాటలు మాట్లాడినా ఎవరు కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నైజం అది. ఆయన తల్లి చెల్లిని కూడా అదే విధమైన వ్యవహారిక భాషలో మాట్లాడుతున్నాడు, అలాగే ప్రవర్తిస్తున్నాడు కూడా. ఇప్పుడు సినిమాల్లో వాడారు కాబట్టి మేము వాడతామంటే సినిమాల్లో మొత్తం ఇంతవరకు తెలుగు సినిమా చరిత్రలో ఆ ఒక్క డైలాగే ఉందా సినిమాలో? నీకు కావాల్సింది నువ్వు ఏరుకుని పెట్టుకున్నావు, అది వాళ్ళు పెట్టింది కాదండి. కేంద్ర కార్యాలయం నుంచి డైరెక్షన్ ఇచ్చి వాళ్ళు రాసి ప్లకార్డులు ప్లే చేయమంటే చేసినయే కానీ ఎవరో వ్యక్తిగతంగా రాసుకొచ్చింది కూడా కాదు. అలాగే రా రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఇప్పుడు ఆయన ప్రారంభిస్తామని అంటే ఆయన ఇంతకుముందు కూడా చెప్పాడు, తను స్వయంగా కూడా ఒకటి ఏం చెప్పాడు, రేపు ఇరవై తొమ్మిదిలో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ పాలన టూ పాయింట్ ఓ అసలు ఇది మేము అక్కడ చూపిస్తామని చెప్పాడు.
పల్నాడు నుంచే ప్రారంభిస్తాం.
అంటే ప్రజల్ని భయపెట్టడానికి అన్ని విధాలా ఆయన తయారుగా ఉన్నాడు. అది ఈ పర్యటన సందర్భంగా ఆ మేనిఫెస్టోని ఒక్కొక్క స్టెప్ స్టెప్గా వదులుతున్నాడు. ఇప్పుడు మీరు అన్నట్టు పొదిల్లో ఒక స్థాయిలో వదిలారు, అంటే ప్రభుత్వం నుంచి ఏమీ వ్యతిరేకత రాలేదు, పోలీస్ శాఖ స్పందించలేదు, కాబట్టి ఇంకొక స్టెప్లోకి వెళ్ళిపోయారు. ఇది ప్రజల్ని హెచ్చరించడం. మొన్న జూన్ నాలుగో తారీఖున వాళ్ళు పెట్టింది కూడా, మీరు మమ్మల్ని ఓడించారు కాబట్టి మా మనసులో మీ అందరి మీద కసి ఉంది, అది నేను తీర్చుకోవటానికి అది ఒక రోజుగా పెట్టుకున్నాడు. ఎవరన్నా ఒక పాజిటివ్గా ఉపయోగించుకుంటారు కానీ ఏదన్నా అంశాన్ని నెగిటివ్గా దాన్ని మనసులో పెట్టుకుని ప్రజల్ని భయపెడుతున్నాడంటే అసలు ఇది ఏ రకమైనటువంటి పార్టీ అనుకోవాలి, ఏ రకమైన రాజకీయం అనుకోవాలి? ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామన్నాడు ఆయన. మీకు గుర్తుందో లేదో, మంగళగిరి దగ్గర పెట్టక పెట్టక ఒక పార్టీ మీటింగ్ పెట్టాడు, భారీ మీటింగ్. అక్కడ ఆయన జీవితకాలం అధ్యక్షుడిగా నేనే ఉంటానని తీర్మానించుకుని ఆ గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి కూడా ఆమెని తప్పించాడు, తల్లినే.
అవును
ఈ తీర్మానాన్ని ఎన్నికల కమిషన్కి పంపించాడు, కేంద్ర ఎన్నికల కమిషన్కి. అంటే వాళ్ళకి కనీస అవగాహన కూడా లేదు. ప్రజాస్వామ్యంలో ఎప్పటికప్పుడు రెండేళ్లకో మూడేళ్లకో ప్రతి పార్టీలోనూ ప్రజల చేత ఎన్నికవ్వాలి తప్ప నేనే జీవితకాలం ఉంటానంటే వాళ్ళు అభ్యంతరం పెట్టారు.
అవును
ఇది ఎక్కడా ఉండదండి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఒక నిర్ణీత సమయం ఆ పార్టీ రాజ్యాంగాన్ని బట్టి రెండేళ్ళు మూడేళ్ళు రెండేళ్ళు పెడతారు సామాన్యంగా, మళ్ళీ ఎన్నికవ్వాలి అని తిప్పి పంపారు.
అవును
అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి ప్రజాస్వామ్యం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. సినిమాల్లో వాడిన ఏదైనా వాడొచ్చు అని ఇప్పుడు ఆయన చెబుతున్నాడు. అక్కడ వాడితే ఇక్కడ ఏంటి అని, ఇది అప్పుడు ప్రజాస్వామ్యం కాదే ఇక్కడని. బోస్ డీకే అని ఆనా పెళ్ళి అంటని ఏ సినిమా అంటే మన జంబలకిడి పంబలో అలీ అని కమిడియన్ను అతని పేరు అడిగితే బోస్ డీకే అని చెబుతాడు.
జంబలకిడి పంపేసాను,
బోస్ డీకే అన్నందుకు పట్టాభి ఆ మాట వాడాడని ఎంత అల్లరి చేశాడండి, ఎంత దాడులు చేశారు ఆయన మీద, ఆయన చిత్రవద పెట్టారు తీసుకెళ్ళి. మరి ఆ సినిమాలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం లేదా? ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బోస్ డికే అని వాడితే తప్పేంటి? ఆ సినిమాలో ఉంది కదా. ఇప్పుడు కూడా ఆ సినిమాలో రపరప గంగమ్మ జాతరలో మెడలు కోస్తాము అని వేట వేట ఏంటంటే అయ్యి వేట వేట తలలు నరికినట్టు రఫ రఫ అని ఆ విలేకరితో మళ్ళీ మళ్ళీ చెప్పించుకుని, అంటే అది ప్రచారం ఎక్కువ జరగాలని ఆయన చూస్తున్నాడు.
వేటతలాలు నరికినట్టు. వేట తలలు నరికినట్టు.
అంటే నిన్న అక్కడ సత్తెనపల్లి దగ్గర ప్లకార్డ్స్ కొంతమందే చూశారు, ఇప్పుడు ఆయన నోటి వెంట కూడా మళ్ళీ ఆ విలేకరితో నువ్వు చెప్పించి అంటే ప్రజలకు ఒక హెచ్చరిక పంపుతున్నాడు. నువ్వు ఒక ప్రజాస్వామ్య పద పద్ధతిలో ఎన్నికవ్వదలుచుకున్నావా, ప్రజలను భయపెట్టి నియంతృత్వ ధోరణిలో నీకు నువ్వు ముఖ్యమంత్రిగా ప్రకటించదలుచుకున్నావా అనేది ఇప్పుడు ఆయన తెలుసుకోవాలి. అంటే ఇక వచ్చే ఎన్నికల్లో ఇరవై తొమ్మిదిలో ప్రజలు వెళ్ళి ఈవీఎం మిషన్ మీద బటన్ నొక్కే అవకాశం కూడా ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకి ఆయన స్వయం ప్రకటితంగా చెప్పుకుంటున్నాడు, నేను వచ్చేస్తున్నా ఇరవై తొమ్మిది అంటే, నేను వచ్చేస్తున్నాను అంటే ఇక అక్కడ ఎన్నికలు జరపాల్సిన అవసరం లేదు. ఆయనకి ఆయనే రాజ్యాంగం చెప్పాడు కదా, రా రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తానని.
అవును
అప్పుడు ఈవీఎంలు పగలగొట్టింది కూడా అక్కడే ఆ పల్నాడులోనే. ఇప్పుడు అక్కడి నుంచే ఆ రాజ్యాంగం. అంటే ఒకటి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ రాజ్యాంగాన్ని రాయలసీమ నుంచి మొదలుపెట్టే అంత పరిస్థితి కూడా అక్కడ లేదు. రాయలసీమ ప్రజల్లో ఈ వీళ్ళు ఏమంటారు ఫ్యాక్షనిస్టుల మీద వీళ్ళ ఉద్దేశాల మీద ఒక అవగాహనకు వచ్చారు.
అవును
ఇంకా మన పప్పులు అక్కడ ఉడకవని ఇప్పుడు పల్నాడుని కేంద్రంగా చేసుకుంటున్నాడు ఆయన. ఎందుకంటే వీళ్ళు దళిత వర్గాలని ఈ హింసకు ఉపయోగించేసుకుని ప్రజలందరికీ అర్థమైపోయింది, వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకుంటున్నారు, మన బతుకులు ఇట్టాగా ఉంటున్నాయి. ఇక ఇట్లాంటి వాళ్ళ ఇచ్చిన కత్తులు వాళ్ళు ఇచ్చిన బీడీలు తాగి మనం కనుక దౌర్జన్యాలకు వెళ్తే మన బతుకులు ఇదే పరిస్థితి అని తెలుసుకోబట్టి వాళ్ళ పల్నాడులో ఈ పాదుగొలుపుతున్నాడు తనకి ఆ నియంతృత్వ ధోరణిని. ఎక్కడన్నా ఉందండి ఇట్లాంటి సినిమా? తెలుగు సినిమా చరిత్ర కనీసం డెబ్బై ఏళ్ళు ఉన్నాయి, అనేక మంచి మంచి డైలాగులు ఉన్నాయి, మంచి మంచి త్యాగమూర్తులు వాడిన మాటలు ఉన్నాయి. అవన్నీ వీళ్ళకి కనపడలేదు. ఈ రఫ రఫ తలలు నరకేది ఒక్కటే కనపడింది. అంటే మంచివాడికి మంచే కనపడుతుంది. ఇప్పుడు ధర్మరాజుని ఇక్కడ ప్రపంచంలో ఎవడన్నా చెడ్డవాడు ఉండాడా అంటే ఎవడ కనపడలేదన్నా అంట. దుర్యోధన అడిగితే నాకు మంచివాడు కనపడలేదన్నా అంట. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఈ తెలుగు చలనచిత్ర ఒక దాదాపు ఎనభై ఏళ్ళు కూడా ఉండుండొచ్చు కూడా. ఈ డైలాగుని ఎంపిక చేసుకుని దాన్ని వాళ్ళ మాట్లాడాడంటే అతను చేసింది తప్పు అని అనాలి. అటువంటి హింసాత్మక ధోరణిని, తర్వాత ప్రజల్ని భయపెట్టేటువంటి డైలాగ్స్ని రాజకీయ పార్టీలు వాడకూడదు. అందులో నిన్న ఆయన వెళ్ళింది ఒక ఇప్పుడు గతంలో ఒక ఏడాది క్రితం వాళ్ళ పార్టీ కార్యకర్త చనిపోతే ఇప్పుడు వెళ్ళాడు విగ్రహ ప్రతిష్టకి. ఎంత సాత్వికంగా ఉండాలండి. ఒక మంచి ఒక ఆయన మనశ్శాంతి కోసం విగ్రహాన్ని ఆవిష్కరించుకెళ్ళి అక్కడికి వెళ్ళి నీ పార్టీ నీ మనసులో ఉన్న మేనిఫెస్టోని ప్లకార్డుల రూపంలో వేరే వాళ్ళ చేతితో పెట్టి అది సాలక మళ్ళీ ఇవాళ ప్రెస్ ముందుకు వచ్చి కూడా మాట్లాడాడంటే అది ఆయన ఆంధ్ర
మాట్లాడడమే కాదు, ఆ డైలాగు ఎదురుగా ఉన్న జర్నలిస్టులతో చెప్పించుకుని ఈయన మళ్ళీ చెప్తా ఉన్నాడు.
చెప్పించుకుని అదే అన్న మళ్ళీ చెప్పించుకుని రెండు సార్లు అంటే బాగా పబ్లిసిటీ వెళ్ళి ప్రజలందరికీ నీకు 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 అందరికీ చెబుతున్నాను అన్నట్టుగా ఉంది ఇప్పుడు ఆయన హెచ్చరిక. రాష్ట్ర ప్రజలకి చేసిన అది హెచ్చరిక. అది ప్రజాస్వామ్యంలో లివ్వా అని అడుగుతున్నాడు. పూర్తిగా ప్రజాస్వామ్యంలో ఉండబట్టే నువ్వు ఇలాంటి డైలాగులు ఇంకా మాట్లాడగలుగుతున్నావు. అదే ప్రజాస్వామ్యం లేకపోతే ఎక్కడుండేది? ఆయన టైంలో ఎవరినన్నా ఏమన్నా మాట్లాడనిచ్చాడా? ఎవరన్నా నోరెత్తనిచ్చాడా?
సోషల్ మీడియా పోస్టులు పెడితే అరెస్టులు చేశారు.
అదే కదా, ఎవరు ఆమె ఎవరైనా గుంటూరు రంగనాయకమ్మ లాంటి పెద్ద ఆమెని ఎవరినైనా కూడా అలా తీసుకెళ్ళి మహిళని కూడా చూడకుండా మళ్ళీ తీసుకెళ్ళింది మామూలు పోలీస్ స్టేషన్, సిఐడి కేంద్ర కార్యాలయానికి తీసుకెళ్లారు.
రంగనాయకమ్మ,
ఎంత పెద్ద నేరం చేస్తే సిఐడి కేంద్ర కార్యాలయానికి వెళ్ళాలండి? ఆమె ఫార్వర్డ్ చేసింది అంతే ఒక పోస్ట్ని. కాబట్టి ఆయన అన్నట్టే కనుక నిజమైతే సినిమాల్లో మాట్లాడిన వాటి మీద అభ్యంతరం పెట్టకూడదన్నప్పుడు బోసడికేకి ఆయన అంత అభ్యంతరం పెట్టి రచ్చరచ్చ ఎందుకు చేశాడు? అది సినిమాలో వాడలేదా? ఆయనకు తెలీదా? ఆ సినిమాలో దాని పేరేమన్నారు, జంబలకిడి పంబలో అందరూ చూశారు.
జంబలకిడి పంబ,
అతను అలీ మాట్లాడతాడు, టీచర్ అడుగుతాడు నీ పేరేంట్రా అంటే బోసడికే అన్నాడు అంతే. అదే డైలాగ్ని పట్టాభి గారు వాడితే తప్పు లేనప్పుడు తప్పు అన్నప్పుడు నువ్వు ఈ డైలాగ్ను వాడితే మరి తప్పు అని అంటానికి ఎందుకు నువ్వు సందేహిస్తున్నావు? పోలీసులు అరెస్ట్ చేయకపోతే హింసను ప్రేరేపిస్తే ఎవరినైనా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కదా.
అది
మరి అప్పుడు మళ్ళీ ఆయన ఇంత పబ్లిక్లో రిపీట్ చేశాడు కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టాలి. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి నన్ను ఇరవై తొమ్మిదిలో మీరు ఎన్నుకోకపోతే ఈ విధమైనటువంటి రఫరఫలాడిస్తాన్ని హెచ్చరికలు చేస్తున్నావంటే, లేకపోతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండగానే మా తాత రాసిన రాజ్యాంగాన్ని నేను రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉన్నావంటే, ఇక నువ్వు ముఖ్యమంత్రి, మీ తాత రాసిన రాజ్యాంగం ఏమో నువ్వు అమలు చేస్తే ఇక ప్రజలు ఏమవ్వాలి?
రాజారెడ్డి రాజ్యాంగం.
ఇవాళ కనీసం పదకొండు అన్నా ఇచ్చారు. రేపు ఇరవై తొమ్మిది నాటికి వచ్చేటప్పటికి అసలు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కూడా అక్కడి నుంచి పులివెందుల్లోంచి కూడా గెలిచే పరిస్థితి ఉండదు. దానితోడు మన సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడండి, రాష్ట్ర ప్రజలను మాట్లాడినట్టు శంకర్ జాతిని, అతనేమో శంకర్ జాతిని తిడితే నువ్వేమో రఫరఫ లాడిస్తా అని చెప్తారు. మీరిద్దరూ ప్రథమ రెండో స్థానాల్లో పార్టీల్లో ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకుంటారండి ఆయన ఉద్దేశాన్ని. వాళ్ళు ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడంటే ప్రజలంటే అసలు ఒక నిజంగానే గొర్రెల్లాగానే అనిపిస్తున్నారు ఆయనకి. రఫరఫలాడిస్తాడు కూడా ఎన్నికైతే, కానీ ఎన్నికవుతాడని అయితే మాత్రం ఎవ్వరు కూడా అనుకోరు, ఎవరు కూడా అటువంటి వ్యక్తికి ఓటు కూడా వేయరు సతీష్ గారు.
Right, thank you.
Thank you Satish గారు, మన రాకెట్ వీక్షకులు.